రేపే ఏరువాక pournami. ఈ ఏరువాక pournami రోజున gummam pakkana ఈ ఒక్క ఆకును పెట్టి చూడండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు, అప్పులు, కష్టాలు అన్నీ తొలగిపోయి అపైర కుబేరులో అవ్వటం ఖాయం. ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే, భరించలేని కష్టాలతో సతమవుతూ ఉంటే ఈ pournami రోజున ఈ గుమ్మంపై ఒక్క ఆకు పెట్టి చూడండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి కటాక్షంతో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఒక్క ఆకు పెట్టడం వల్ల వద్దన్న dabbu vasthundi. కాబట్టి ఏరువాక pournami రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత gummam pakkana ఈ పరిహారాన్ని చేసుకోండి. అనేక ఇబ్బందుల నుండి మీరు బయటపడడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కష్టాల నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. కాబట్టి pournami రోజు gummam pakkana ఈ యొక్క ఆకుని ఖచ్చితంగా పెట్టుకోవాలి. అమావాస్య పౌర్ణమిలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి జ్యేష్ఠ శుద్ధ pournami రోజు జరుపుకునే ఏరువాక pournami అన్నదాతలకు ఎంతో ఇష్టమైన పండుగ. అన్నదాతను దేశానికి వెన్నెముక అంటారు. అతడి పండుగ అందరికీ పండుగే. ఏరువాక అంటే ఎడ్లను కట్టి దున్నడానికి సిద్ధపరిచిన నాగలి. ఏరువాక అంటే దుక్కి ప్రారంభం దినం అని. పొలం దున్నడానికి శుభప్రదమైన నక్షత్రం జ్యేష్ఠ. ఈ నక్షత్రానికి చంద్రుడు దగ్గరగా ఉంటాడు. చంద్రుడు ఓషధులకు అధిపతి. ఓషధుల సమృద్ధి మాత్రమే వ్యవసాయానికి మంచి ఫలసాయం అందిస్తుంది. అందుకు సకల వృష్టి అవసరం. వర్షం కురిపించే ఇంద్రుణ్ణి అందుకే ఈ రోజున ప్రార్థిస్తారు. ఈ రోజున వ్యవసాయ పరికరాలను శుభ్రపరిచి పసుపు, కుంకుమ పువ్వులను, పండ్లు, టెంకాయ ఇలా సమర్పిస్తారు. ఎడ్ల బండ్లను అలంకరించి మంగళవాద్యాలతో ఊరేగిస్తారు. అలాగే తోరణాలు గుమ్మాలకు కడతారు. వాటిని చెర్నకోలతో కొట్టి ఆ పీచును తీసుకెళ్లి ఆచారం కొన్ని ప్రాంతంలో ఉంది. కాబట్టి మన హిందువులకు ఈరోజు చాలా పవిత్రమైన, ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ తేదీన చంద్రుడు పూర్ణచంద్రుడి రూపంలో కనిపిస్తాడు. ఈ తిథి నాడు ఎన్నో శుభకార్యాలు చేస్తారు. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు pournami రోజున ముఖ్యమైన రోజుగా పరిగణిస్తారు. ఇలా ఏరువాక pournami మనకు శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి జ్యేష్ఠ pournami రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలను ధరించి పూజను ప్రారంభించుకోవాలి. శ్రీ మహావిష్ణువులు లక్ష్మీదేవిని, సత్యనారాయణ దేవుళ్ళను కూడా పూజించడం వల్ల చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఈరోజు ప్రవహించే నదిలో కానీ స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, తమ వ్యక్తిగత జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా లభిస్తాయి. ఆర్థికపరమైన కష్టాలు కూడా తొలగిపోయి ఈ రోజున శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే మనకు ఏరువాక pournami అనేది శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి మనకు ఏవైనా దోషాలున్నా ఇలా gummam pakkana ఈ ఆకు పెట్టడం వల్ల కూడా అన్ని దోషాలు మనకు తొలగిపోతాయి. అలాగే జ్యేష్ఠ pournami రోజున అంటే ఏరువాక pournami రోజున తులసి మొక్కని పూజించడం వల్ల చాలా శుభప్రదమని చెబుతున్నారు. మన జాతకంలో ఏదైనా లోపం ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి ఈ తులసి ఆరాధన ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇది కాకుండా ఆధ్యాత్మిక శాంతి, శ్రేయస్సు, అదృష్టం పొందడానికి ఈ ఏరువాక pournami రోజున తులసి పూజ చేయడం అనేది ప్రత్యేకం. ఎవరైతే తమ జాతకంలో చంద్రదోషంతో ఇబ్బంది పడుతారో వారంతా జ్యేష్ఠ pournami రోజున చంద్రుడిని కూడా పూజించాలి. చంద్రుడికి ఇష్టమైన వస్తువులను కూడా దానం చేయడం వల్ల చంద్రదోషం నుంచి కూడా విముక్తి పొందవచ్చు. తెల్లని వస్త్రాలు, పాలు, పెరుగు పదార్థాలతో చేసిన మిఠాయిలను నిరుపేదలకు దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం చేసిన ఫలితం మీకు వస్తుంది. ఈ ఏరువాక pournami రోజున లక్ష్మీదేవిని, విష్ణువుని పూజించడం వల్ల ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో ఆర్థిక సంక్షోభం కూడా ఉండదు. ఈ ఏరువాక pournami రోజున స్నానం చేసిన తర్వాత బ్రాహ్మణుడు చంద్రునికి సంబంధించిన తెల్లని వస్త్రం, చక్కెర, బియ్యం, పెరుగు లేదా వెండి వస్తువులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో చంద్రుని స్థానం బలపడి మీ జీవితంలో ఆనందం కొనసాగు. ఏరువాక pournami రోజున gummam pakkana ఈ యొక్క ఆకు పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు మాత్రం మీరు పొందుతారు. ఎవరెవైతే చాలా కష్టాలు ఉన్నారో, లేదా ఆరోగ్యపరంగా, లేదా వ్యాపారపరంగా కానీ, లేదా పిల్లల వల్ల సమస్యలు కానీ, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఇలా pournami ఏరువాక శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి gummam pakkana ఇది ఒక్క ఆకు పెట్టడం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మనకు ఇరుగు పొరుగు దిష్టి తగిలినప్పుడు, అదేవిధంగా మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా ఆటంకాలు అనేటివి ఎదురవుతాయి. కనుక ఇలాంటి ఆటంకాలు అన్నీ తొలగిపోవాలంటే ఏరువాక pournami రోజున gummam pakkana ఈ యొక్క ఆకు పెట్టడం వల్ల మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి.
మనకు ఎవరైనా మంత్రాలు తంత్రాలు ఉపయోగించినా ఇలా వారు ఏమి pournami తిథుల్లో కానీ అమావాస్య తిథుల్లో కానీ ఇలాంటి మంత్రాలు తంత్రాలు ఉపయోగిస్తూ ఉంటారు కొందరు. అలా మనపై ఉపయోగించిన ఇలా గుమ్మంపై పెట్టడం వల్ల మనకు ఏ మంత్రాలు తంత్రాలు కూడా పనికి రావు. ఇలాంటి ప్రత్యేకమైన తిథిని అందరూ కూడా ఉపయోగించుకోండి. మనకున్న సమస్యలు కష్టాలన్నీ తొలగించుకోవాలంటే మనం చేసే పరిహారాలు అప్పుడప్పుడు మనకు మంచినిస్తాయి. కాబట్టి మర్చిపోకుండా అందరూ కూడా ఈ పరిహారం అనేది పాటించి చూడండి. మనకు వాస్తుశాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారం అనేది చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. దానికి ఉండే gummam చాలా ప్రధానమైనది. ప్రతికూల శక్తులను లోపలికి రావాలన్నా మంచి అయినా చెడు అయినా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కాబట్టి దైవ అనుగ్రహం ఆకర్షించాలన్నా జ్యేష్ఠాదేవి ఆకర్షించాలన్నా ఇంటి మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ gummam pakkana ఇలా ఆకు పెడతారో వారికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైన ఆకు ఈ రావి ఆకుతో ఇలా చేస్తే మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. రావి ఆకు అంటేనే చాలా విశిష్టమైన ఆకు. రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు. ఇలాంటి రావి ఆకుతో ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి pournami రోజున మీరు సాయంత్రం సమయంలో అంటే చీకటి పడిన తర్వాత రెండు ఆకులను తెచ్చుకొని మీ gummam అనేది శుభ్రంగా ఉండాలి. అప్పుడే ఈ పరిహారం అనేది పాటించండి. ఎప్పుడైతే gummam శుభ్రంగా ఉండదో అలా ఇంటికి జ్యేష్ఠాదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా pournami అమావాస్య తిథుల్లో ముఖ్యంగా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా gummam శుభ్రంగా చేసుకున్న తర్వాత ఈ పరిహారం అనేది పాటించండి. అయితే రెండు రావి ఆకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి మీ gummam pakkana ఎడమ వైపున రెండు ఆకులను పెట్టి దాని మీద గుప్పెడు కల్లుప్పును పొయ్యండి. మీ ఇంట్లో అంటే దొడ్డుప్పు లేకున్నా సన్నుప్పు పోసుకున్నా పర్లేదండి. అలా పోసిన తర్వాత ఐదు లవంగాలను అంటే పువ్వు ఉన్న లవంగాలను ఆ ఉప్పు పైన పెట్టండి. మీరు లోపలికి వచ్చే ఎడమ సైడ్ ఉంటుంది చూడు, అలా ఎడమ వైపున gummam pakkana ఈ ఆకుననేది pettandi. ఇలా ఏరు ఏరువాక pournami రోజున ఎవరైతే పెడతారో వారికి ఉన్న దోషాలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, బాధలు చెప్పుకుని పోతుంటే ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీకున్న ఏ సమస్యలైనా చిన్నవైనా పెద్దవైనా అన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ పాటించి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.